ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం చింతలపాడు గ్రామం పాఠశాల భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ్య లౌకిక గణతంత్ర ప్రజాస్వామ్య రాజ్యంగా నెలకొల్పుతూ ప్రజలకి స్వేచ్ఛ, ప్రాథమిక హక్కులతో పాటు బాధ్యతల్ని కల్పించిన మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన శుభదినం నేడు. మన దేశ సమైక్యత పరిఢవిల్లేలా భారతీయతను చాటి చెబుతాం. దేశ సమగ్రాభివృద్ధికి పురోగతికి తోడ్పడదాం. దేశం కోసం అశువులు బాసిన మహనీయుల ధైర్య సాహసాల్ని, త్యాగాల్ని స్మరిస్తూ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో కారుమంచి సుబ్బారావు చైర్మన్, చెరువు చైర్మన్ హనుమంతరావు, గ్రామ సర్పంచ్ చాట్ల దానయ్య, సచివాలయం సిబ్బంది, మాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
Standing. Attention. Standing. Attention. Standing. Attention.
పెట్టండి, మీ చేతులతో పెట్టండి.
Standing. Attention.
మా తెలుగు తల్లికి మల్లెపూల దండాలు, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. గలగల గోదావరి కదిలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులేతుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరులుతాయి. అమరావతి నగరావతి అపురూప శిల్పాలు, తెగయ్య గొంతులో తెగ అనునాదాలు, తికయ్య కనుములో తీయందనాలు, నిజమై నిఖిలమై నిలిచి ఉండేదాకా రుద్రమ్మ శక్తి, మలమ్మ పరిభక్తి, తిమ్మరుసు కీర్తి, కృష్ణరాయల కీర్తి. మా చెవులో రింగు మణిగారు మోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
భారతదేశం నా మాతృభూమి.
భారతదేశం నా భారతీయులందరూ, భారతీయులందరూ నా సోదరులు.
భారతీయులందరూ నా సోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను.
నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను.
సంపదమైన
సుసంపదమైన బౌద్ధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గౌరవకారణం.
నా దేశ నాకు దీనికి
దీనికి సోదరా నేను చేస్తున్నాను. నా తల్లిదండ్రుల్ని, నా ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానీతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారు చేయబుద్ధులే ఆనందానికి మూలం.
స్టాండ్. ఈరోజు మన పాఠశాలకు ఇచ్చేసినటువంటి సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు సుబ్బారావు గారు ఈ రిపబ్లిక్ డే ఉత్సవాన్ని పురస్కరించుకొని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. దానికి ముందుగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు వారిని సాదరంగా ఆహ్వానిస్తారు.
ఈ రోజున బట్టి గ్రామ పెద్దలు సుబ్బారావు గారికి, అదేవిధంగా మన గ్రామ ప్రథమ పౌరులు ప్రెసిడెంట్ గారు దానయ్య గారికి, సచివాలయ ఉద్యోగస్తులకి, తోటి ఉపాధ్యాయునికి అందరికీ కూడా, రిపోర్టర్కి కానీ మన స్టాఫ్కి అందరికీ కూడా ముందుగా నా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. మరి మనకి స్వతంత్రము 1947 ఆగస్టు 15న మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. బ్రిటిష్ వారు అనేక సంవత్సరాలు పరిపాలన చేసి భారతీయులందరినీ కూడా బానిసలుగా మార్చి అనేక వేదనలకు గురి చేస్తే గాంధీ మహాత్ముడు, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, మరి అనేక మంది, భగత్ సింగ్, అట్లానే అల్లూరి సీతారామరాజు, ఇట్లా అనేక మంది యొక్క త్యాగధనుల వల్ల మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మనము పరిపాలించుకోవాలి, ఒక పద్ధతి ప్రకారం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో అనేక దేశాలను తిరిగి మన భారతదేశానికి సుదీర్ఘమైనటువంటి భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఆ భారత రాజ్యాంగం ప్రకారం మనము చక్కగా పరిపాలించబడుతున్నాం. మరి ఈ సందర్భంగా ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ముందుగా మనము జెండా వందనం చేసుకుందాం. ఆ తర్వాత వక్తలు మాట్లాడతారు. అలాగే.
సార్ ఫోటో తీయకండి, ఆగండి.
Order. Salute. Order.
ఈరోజు 76 గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది మనం ఒక దీని మీద ఒక చర్చగా మనం మాట్లాడుకుందాం. 1945 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు మనం జెండా ఎగరవేస్తున్నాం. ఈరోజు గణతంత్ర దినోత్సవానికి 1950 జనవరి 26న మనకు రాజ్యాంగం ప్రసాదించారు. ఆ రోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రసాదించారు. ఎందరో మహానుభావులు కృషి వల్ల, గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు గారు, అలా ఎందరో మహానుభావుల వల్ల స్వాతంత్రం వచ్చింది. 1950 26న రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం మనం. దానికి అది ఆ రోజు ఎందుకు జరుపుకోవాలనేది ఒక మన చర్చ. ఆ రోజు మనం ఎందుకు, ఆ రోజు మనకు రాజ్యాంగం వచ్చింది. అప్పటి వరకు రాజ్యాంగం లేదు. బ్రిటిష్.